జగత్తును అందరి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువైనందున హస్తకృతమైన ఆలయములలో నివసింపడు. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయవాడు కనుక తనకు ఏదైనా కొదవ ఉన్నట్టు మనుషుల చేతులతో సేవింపబడవాడు కాడు. దేవుడికి ఏందో చేద్దాం అనుకుంటున్నాం, ఏంది దేవుడికి పెట్టుకుంటున్నాం, దేవుడికి మేమేదో ఇస్తున్నాము, దేవుడికి అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం. ఆయనకేం తక్కువ? సర్వము ఆయనదే. ఆయన మనం ఏమి ఇవ్వాలి? మనం ఏమి ఇవ్వగలం? కాకపోతే ఏంటంటే ఆయన చెప్తున్నాడు కనుక ఆయన చెప్పింది మనం చేయాలి. ఎందుకంటే ఆయన మనం చేశాడు కనుక ఆయన లోబడి జీవించాలి, ఆయన మాట వినాలి. ఆయన మనల్ని కొన్నాడు కనుక యేసుక్రీస్తు యొక్క రక్తం చేత మనల్ని కొని తన సంఘంలో తన ఇంటిలో చేర్చుకున్నాడు కనుక ఆ వారసత్వం బట్టి మనము ఆయన్ను మరి ఏదైనా అడగలం, ఆయన ద్వారా పొందగలం. అలాగే దేవుడు ఎలాంటి వాడంటే వాడు జీవమును ఊపిరిని ఇంకా సమస్తమును మనకేం కావాలి అన్నీ కూడా జీవాన్ని ఇచ్చాడు, ఊపిరిచ్చాడు, ఆత్మనిచ్చాడు, స్వరూపం ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు కదా. తన కుమారుని కూడా ఇచ్చాడు మన కోసం. అన్నీ కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి మనం ఏమిస్తున్నాం? ఏమంటున్నాడు మనం? ఆయన అడిగేది ఏంటి? మీకే గ్రంథం
యెహోవాను దర్శింతును.
ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శించను?
ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును?
ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైనటువంటి దేవుని నమస్కరించును?
దహన బలులను, ఏడాది దూడలను అర్పించి దర్శింతునా?
దహన బలులను, ఏడాది దూడలను ఆయనకిచ్చి దర్శించునా?
వేల కొలది పొట్టేళ్లను, వేలాది నదులంత విస్తార తైలమును
వేల కొలది పొట్టేలను, వేలాది విస్తార తైలమును, నదులంత విస్తార తైలమును ఆయనకు సంతోషం కలుగజేయన?
ఆయనకు సంతోషము కలుగజేయనా? నా అతిక్రమములకై నా జ్యేష్ఠపుత్రుని నేనిత్తునా?
నా అతిక్రమములకై నా జ్యేష్ఠపుత్రుని నిత్తున,
నా పాప పరిహారమునకై
నా పాప పరిహారములకై
నా గర్భఫలమును నేనిత్తునా?
నా గర్భఫలము నేనెత్తునా?
మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది.
మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. ఎలా తెలియజేయబడింది?
న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు,
న్యాయముగా నడుచుకుంటే, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి
దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు
నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా.
ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు.
ఎవరిని ఏమడుగుతున్నాం? మనం అన్ని అడుగుతాం దేవుణ్ణి. నాకు ఉద్యోగం చేయ, నాకు వివాహం చేయ, నాకు సమస్తం అన్ని అడుగుతాం. ఏది కావాలంటే అది కావాలి. మరి ఆయన కూడా అడుగుతున్నాడు. ఏమంటే అడుగుతున్నాడు? ఆ చివరి వచ్చిన మరొకసారి న్యాయంగా నడుచుకుంటున్నావా?
న్యాయముగా నడుచుకొనుటయు,
నడుచుకో.
కనికరమును
కనికరం కలిగి ఉన్నావా? కనికరం కలిగి ఉండు.
ప్రేమించుటయు,
ప్రేమిస్తున్నావా? ప్రేమించు.
దీన మనసు కలిగి
దీన మనసు కలిగి
నీ దేవుని ప్రవర్తించుట
నీ దేవుని ఎదుట ప్రవర్తించుట
ఇంతే కదా యెహోవా నిన్ను
అంతే కదా. నేనేమో డబ్బులు మాట్లాడా, బంగారం మాట్లాడా, ఏమొద్దంటే ఆయనకి. ఆయనకే తక్కువ? సమస్తం ఆయన సృష్టించిన వాడు, సమస్తం ఆయనదే. ఆయన నువ్వేమి ఇవ్వగలవు? మనం ఏమి ఇవ్వలేము. ఆయన అడిగింది ఏమో. ఏమడుగుతున్నాడు ఆయన? ఏమడుగుతున్నాడు చెప్పండి?
న్యాయముగా
న్యాయంగా నడుచుకోమంటాడు. నడుచుకో, కనికరం కలిగి ఉండు, ప్రేమించు, దీన మనసు, గర్వపడద్దు, అధికంగా హెచ్చించుకోవద్దు, తగ్గించుకోవద్దు, దీనంగా ఉండు దేవుని ఎదుట.
కనికరము ప్రేమించు.
గొప్పలు పోవద్దు, ఎక్స్ట్రా వద్దు. ఈ విషయాన్ని అది మాత్రమే దేవుడు అడుగుతాడు. ఆ విధంగా ఉంటే దేవుడు ఎల్లప్పుడూ నిన్ను కాపాడుతూనే ఉంటాడు. నిన్ను చూస్తున్నాడు కనుక ఆయన ఎల్లప్పుడూ నిన్ను హెచ్చు చేస్తాడు. కాబట్టి ఆ విధంగా మనము జీవించాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే దేవుడు సర్వాంతర్యామి. నిర్గమకాండం 3వ అధ్యాయము 14 వచనం చూద్దాం.
దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని
అందుకు దేవుడు నేను ఉన్నవాడును అనువాడనై ఉన్నానని
మోషేతో చెప్పెను. మోషేతో చెప్పెను.
మోషేతో చెప్పాను.
మరియు ఆయన ఉండును వాడు మీ యొద్దకు నన్ను పంపినని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెననెను.
అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పాను. మరియు ఆయన ఉండునను వాడు మీ యొద్దకు నన్ను పంపినని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలెను. ఉన్నవాడు ఎవరో తెచ్చిపెడుతున్నవాడు కాదు ఆయన. ఆయనంతటా ఆయనే ఉన్నవాడు. ఎవరో సృష్టించినటువంటి వాడు కాదు, ఎవరో కన్నవాడు కాదు. ఆయనంతటా ఆయనే ఉన్నవాడు చెప్పుకున్నాడు. కాబట్టి నేను ఉన్నవాడను, అనువాడను. ఆ విధముగా దేవుడు తన యొక్క స్వభావాన్ని తెలియచేసుకుంటున్నాడు. యోహాను 8వ అధ్యాయము 5-6 వచనాల్లో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది.
అట్టి వారిని రాళ్ళు
అట్టి వారిని రాళ్ళరువి చంపవలెనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించను కదా, ఆయనను నీకేమి చెబుతున్నానని ఆయన అడిగిరి.
మోషే మనకు నీవేమి చెబుతున్నావు?
నీవేమి చెబుతున్నావని ఆయన అడిగిరి. ఆయన మీద నేరము మోపనని ఆయన శోధించుచు ఆయన లాగు అడిగిరి.
నేరము
అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయచుండెను. వ్యభిచారంతో పట్టబడినటువంటి స్త్రీని తీసుకొచ్చినప్పుడు చెప్పినటువంటి మాట, వాడు ఏదో అడుగుతున్నాడు, ఆయన ఏం చేస్తాడు? నేల మీద రాస్తున్నాడు. ఏం రాస్తున్నాడు తెలుసా? రాయమన్నాడు. రాయి తీసుకుని వచ్చాడు ఒకడు, రాయబోయాడు. వాడి చరిత్ర వాడు చేసిన పనులన్నీ రాస్తున్నాడు. ఎవడైతే నీతిమంతుడో, ఎవడైతే న్యాయమున్నాడో వాడిని రాయమన్నాడు.
వాడి న్యాయం ఏదో నీతి ఏదో అక్కడ చూపిస్తున్నాడు, ఆయన ఇసుక మీద రాస్తున్నాడు. ఒక్కడు కూడా ఆయన మొత్తం ఇడిచిపోయాడు. అందరూ అనీతిమంతులే, అందరూ అయోగ్యులే, అందరూ పాపులే. కాబట్టి ఒక పాపి రాసి రాయి చేసేటువంటి అధికారం మనకి లేదు. కాబట్టి వారంతా వెళ్ళిపోయారు. అమ్మ నేను కూడా నీ మీద రాయలేదు, నీ బిడ్డకి పాపం చేయదు అని చెప్పి ఆవిడ పంపించాడు. కాబట్టి ఆయన సర్వార్థ, ఆయన సర్వజ్ఞాని, అంతా తెలిసినటువంటి వాడు అనేటువంటి విషయం ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి. కాబట్టి అలాగే కీర్తన గ్రంథం 90:1-2 వచ్చిన
తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.
నీవే.
పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు.
ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. మన నివాసం, మన ఉనికి ఎక్కడ అనే విషయాన్ని ఆలోచిస్తే మనం అనుకుంటాం ఈ లోకంలో మనకున్నటువంటి ఇల్లు ఇక్కడే మనం అనుకుంటాం. ఎంతకాలం? మహా ఉంటే 70 లేకపోతే 80, అంతకు మించి ఉంటే ఉండొచ్చు. కానీ చిరకాలం ఇక్కడ భూమి మీద ఉండం. ఇది మనకు స్థిరమైన నివాసము కాదు భూలోకంలో మనం కట్టుకునేది. మరి మన నివాస స్థలం ఎక్కడ? అసలు ఎక్కడి నుంచి వచ్చాం? దేవుని దగ్గర నుంచి వచ్చిన ఆత్మ మనం ఉంది కనుక పరలోకం నుండి ఇక్కడికి వచ్చాము. భూలోకంలో నివసిస్తున్నాం కొంతకాలం. ఆయన ఇచ్చిన ఆయుష్ వరకు పరిపూర్ణం చేసి మళ్ళా తిరిగి ఆయన దగ్గరికే చేరాలి. కాబట్టి మన నివాస స్థలము నిలవ.